మీరు దేన్నైతే విశ్వసిస్తున్నారో వాక్యం, దాని మీద మీరు ఏం చేయాలంటే మిమ్మల్ని మీరు కట్టుకోండి. వాక్యాలు వినేసి వెళ్ళిపోకండి, వాక్యాలు చదివేసి మానేయకండి, వాక్యాలు బాగా చెప్తున్నారని సంబరపడకండి. ఆ వాక్యం చేత మిమ్మల్ని మీరు కట్టుకోవాలి. దాదాపుగా 3 రోజులు మీటింగ్స్ అనుకుంటగా 6 సెషన్లలో 6 మంది దేవుని సేవకులకు వచ్చి 6 విధాలుగా 6 కోణాల్లో అద్భుతమైన సందేశాన్ని ఇస్తే దానికి తగ్గట్టుగా సంవత్సరం పాటు మీ జీవితంలో దేవుడు కోరుకునే ఆరాధన కనబడాలి. దానికి తగ్గట్టుగా మీ జీవితంలో ఒక్కటంటే ఒక్కటైనా ఒక్క నిర్ణయం అని తీసుకోవాలి. ప్రభా, ఇప్పటి వరకు ఈ సత్యవాక్య పండుగలు జరిగే దానికంటే ముందు నేను అబద్ధం చెప్పే వ్యక్తిని ప్రభా, కానీ రేపు నేను అబద్ధం చెప్పను, ఒక తీర్మానం తీసుకో. ప్రభా, నా నోట్లోంచి బూతులు వచ్చాయి ప్రభా, ఇదిగో ఈ యొక్క దిద్దుబాటు సభల ద్వారా నన్ను నేను దిద్దుకుంటాను, ఇక నుంచి నేను బూతు మాటలు మాట్లాడను ప్రభా. ప్రభా, నా భార్యను కొట్టేవాడిని ప్రభా, కొట్టను ప్రభా. మా అమ్మ నాన్నను లెక్క చేయకుండా ప్రవర్తించేవాడిని ప్రభా, అలా ప్రవర్తించను ప్రభా, లోబడి ఉంటాను ప్రభా. నేను డబ్బును వ్యర్థంగా ఖర్చు పెడతాను ప్రభా, నేను అలా ఖర్చు పెట్టను ప్రభా. నీ మందిరానికి టైంకి రాని ప్రభా, నేను వస్తాను ప్రభా. ఒక్క మార్పు కూడా తీసుకోవాలని నిర్ణయం లేకుండా మీరు వెళ్ళిపోతే సంగమా జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ప్రయాసను మీరు ఏం చేసిన వారు అవుతారు తెలుసా? వ్యర్థపరిచిన వారు అవుతారు.